Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి కజ్జికాయలు ఎలా చేయాలో చూపిస్తా ఉన్నాను. ఇక్కడ నేను కదండి, మా అత్తయ్య చేయిస్తుంటే నేను చూపిస్తూ ఉన్నాను. సో ఇక్కడ మీకు చూపిస్తున్నది ఏంటంటే పిండి రోస్టెడ్ చనా ఉంటుంది కదా, అంటే చాలా వరకు మనము పప్పులు అంటాం కదా, సో పప్పులు, రోస్టెడ్ చనా లేదా పుట్నాలు, పుటాని అంటారు కదా, సో చాలా వరకు. సో దాన్ని ఏంటంటే దాంట్లో 1:1 రేషియో అయితే మీ ఇష్టం అండి. అంటే మంచి స్వీట్గా ఉండాలంటే 1:1 రేషియో బెల్లము అండ్ ఈ పప్పులు చెప్తున్నాను నేను రేషియో మెజర్మెంట్. లేదు మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాము అనుకుంటే మాత్రం 1:3/4 తీసుకున్నా ఓకే అండి. ఎందుకంటారా, మనం ఒక్క 1 గ్లాస్ ఆఫ్ చనా దాల్కి, I mean roasted chana ఉంటుంది కదా, సో ఆ పప్పులకి మనం 3/4 తీసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. లేదు కొంచెం స్వీట్ని ఇంకొంచెం స్వీట్గా తిందాం అనుకుంటే మాత్రం 1:1 రేషియో బెటర్ అండి. సో ఇక్కడ మేమైతే 1:1 రేషియో తీసుకున్నాము, ఎందుకంటే తినేది ఎప్పుడో, ప్లస్ అందులో బెల్లమే కదా. అండ్ దీంట్లో అంత అన్హెల్దీ అయితే ఏం లేవు, హెల్దీవే. కాకపోతే ఒక్కటి మాత్రం కొంచెం అన్హెల్దీ, బట్ తప్పదు, కొన్ని కొన్ని అదింతో చేస్తేనే టేస్ట్ వస్తాయి కాబట్టి సో తప్పదు. సో ఇక్కడ అంత అన్హెల్దీ ఏంటి అని అనుకుంటున్నారా, మైదా పిండి అండి. సో ఇక్కడ మనం కజ్జికాయలకి పైన చేసే అది ఉంటుంది కదా, సో I mean రేకులు అంటారు కదా, లేదంటే చిన్న చిన్న మనం చపాతీలాగా చేస్తాం కదా, సో అది వచ్చేసి మనం మైదా పిండితో చేస్తాము. సో ఇక్కడ మైదా పిండిని కొంచెం ముందే తడిపి పెట్టుకోవాలండి, ఎందుకంటే కొంచెం మెత్తగా అవ్వాలి, కొంచెం తడవాలి కదా పిండి. సో తడవకపోతే కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది. సో దానికోసమని సో కొంచెం ముందు తడిపేసి పెట్టుకుంటే బెటరు. సో అలా తడిపేసుకుని పెట్టుకున్న తర్వాత మనం ఇందాక చెప్పాను కదా, సో అవన్నీ దాంట్లో యాలక్కి కూడా వేయాలండి. ఒక 2-3 వేస్తే బాగుంటుంది. మనం ఏ స్వీట్లోకైనా యాలక్కి వేస్తాం కదా, సో దాంట్లోనే ఎండు కొబ్బరి కూడా వేయాలండి. సో ఎండు కొబ్బరి పెద్ద మెజర్మెంట్ ఏం లేదు. సో 1:1 రేషియోలో తీసుకుంటే ఒక 1/4 అలా తీసుకున్నా ఓకే ఎండు కొబ్బరి. సో బాగుంటుంది ఎండు కొబ్బరి, స్వీట్స్లో చాలా బాగుంటుంది కదా ఎండు కొబ్బరి అయినా యాలక్కి అయినా. సో అవన్నీ వేసి మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సో దాన్ని మనం ఇలా చిన్న చిన్న రేకుల్లాగా చేస్తూ ఉన్నాను ఇక్కడ చూడండి నేను. సో చిన్న చిన్న పూరీలు, చాలా చిన్నవి, అవి చేసినాక ఎంత సైజు ఉన్నామని చూపిస్తాను. చాలా చిన్న సైజ్ అండి. సో దాంట్లో ఇది ఫిల్ చేసేసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఫిల్ చేసుకోవాలి. ఎందుకు ఇంత జాగ్రత్తగా ఫిల్ చేసుకోవాలని చెప్తున్నానంటే, లేదంటే తొందర విడిపోయే ఛాన్స్ ఉంది. మనం ఆయిల్లో నెక్స్ట్ డీప్ ఫ్రై చేస్తాం కదా, సో అలా డీప్ ఫ్రై చేసినప్పుడు అది విడిపోతే ఆయిల్ అంతా మొత్తం బ్లాక్ అయిపోతుంది. దాని నుంచి వచ్చిన బ్లాక్ మనం వేరేవి కూడా మనం వేసి డీప్ ఫ్రై చేసినప్పుడు దానికి కూడా అతుక్కుపోయే ఛాన్స్ ఉంది. సో దానికోసమని జాగ్రత్తగా ఫిల్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను చిన్న చిన్న పూరీలు చేస్తూ ఉన్నానండి. సో ఒకరు పూరి చేస్తూ ఉంటే ఇంకొకరు ఉండలు అలా చిన్న చిన్న పిండి ఎంత సైజ్ క్వాంటిటీ నాకు తెలియదు. సో దానికోసమని మా అత్తయ్య ఇక్కడ చిన్న చిన్న ఎంత సైజ్ అని నాకు అక్కడ పెట్టిస్తూ ఉంటే నేను ఇక్కడ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ ఏంటంటే అవి చేసుకున్న తర్వాత కొంతసేపు మరీ అప్పుడు చేసి ఫాస్ట్గా పెట్టేస్తే ఇంకా బాగుంటుంది. అవి కొంచెం డ్రై అయినట్టుగా అయితే ఏంటంటే మళ్ళీ అవి అతుక్కోవండి, సైడ్స్ ఉంటాయి కదా, అంచులు ఉంటాయి కదా, సో అవి అతుక్కోనికి టైం పడుతుంది. సో అప్పుడప్పుడే చేస్తే ఫ్రెష్గా బాగుంటుంది. మీ దగ్గర మామూలుగా మౌల్స్ ఉంటాయి కదండి, కజ్జికాయల మౌల్స్ అని చాలా మౌల్స్ ఉంటాయి కదా, సో దాంట్లో వేస్ట్ చేసినా ఓకే. కాకపోతే ఇక్కడ చేస్తుంది అంటే చాలా చిన్న సైజ్ అని చెప్తున్నాను కదా, సో అక్కడ పూరీ సైజ్ చూస్తేనే అర్థమైపోతుంది కదా, చాలా చిన్నది. సో ఇవి ఇంత చిన్న మౌల్స్ అయితే బేసిక్గా దొరక్కపోవచ్చు. మామూలుగా అయితే మా దగ్గర ఉంది మౌల్డ్ ఉంది, కాకపోతే చాలా పెద్ద సైజు. పెద్దదంటే నార్మలే, కాకపోతే దీనికంటే కొంచెం పెద్ద సైజ్ అని చెప్పి దాన్ని తీసుకోలేదు. సో ఇక్కడ ఎలా చేయాలో చూపిస్తా ఉన్నా చూడండి మా అత్తయ్య. చాలా సింపుల్ అంటే లోపల పెట్టేసి మనం ఫిల్ చేసేసుకోవడమే. ఫిల్ చేసుకున్నాక సైడ్స్ అన్ని నీట్గా ఒత్తేసుకోవాలి, అంటే అది లోపల పెట్టిన పిండి అనేది బయటికి రాకుండా. సో ఇక్కడ ఇంకోటి చూపిస్తా ఉన్నాం చూడండి. సో అది లాస్ట్ది ఇంకా. సో పిండి అయిపోయింది, లోపల ఫిల్ చేసేది అయిపోయింది. సో దానికోసమని ముందే చేసింది చూడండి ఎంత పర్ఫెక్ట్గా చేశారో. అలా కొంచెం గట్టిగా ఎక్కువ ఫిల్ చేసేసుకోవాలి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, దానికి ఎంత అవుతుందో దాని కెపాసిటీ ఎంత ఉందో అంతే పెట్టాలి, లేదంటే బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. చెప్పాను కదా ఇందాక ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కష్టం అయిపోతుందని. సో చూడండి ఎంత చిన్నగా ఉందో, కరెక్ట్గా చూస్తే ఎగ్జాక్ట్ మన వేలు సైజే ఉంటుంది, అంతకు మించి పెద్దగా అయితే ఉండవు. ఇంకా కొన్ని కొన్ని ఇంతకంటే చిన్న సైజు కూడా ఉంటాయి. అంటే అది డిపెండ్స్ అండి, మనం పూరి చేస్తాం కదా, సో మనం ఫస్ట్ తిక్కుకున్న పూరి మీద డిపెండ్స్. సో మనం ఫస్ట్ చేసే పూరి కొంచెం పెద్దగా ఉంటే కొంచెం పెద్దగా వస్తాయి, ఇంకొంచెం చిన్నగా వస్తే ఇంకా వేలు కంటే కొంచెం చిన్నగా ఉండే సైజెస్ కూడా వస్తాయి. సో ఇక్కడ చేసినవి చూపిస్తూ ఉన్నాము. సో చేయడం చాలా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ యాక్చువల్లీ, ఎందుకంటే చాలా చిన్న చిన్నగా చేయాలి కదా. సో మీరు ఈ ప్లేస్లో మైదా పిండి ప్లేస్లో కొంచెం హెల్తీగా తినాలంటే గోధుమ పిండి కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే మైదా పిండినే దానికి ఇంకొంచెం టేస్ట్ బాగా వస్తుంది. లేదంటే గోధుమ పిండితో కూడా పర్లేదు, హెల్తీగా తినాలనుకుంటే. మనం తినేది ఎప్పుడో కాబట్టి కొంచెం ఏమైనా ఫెస్టివల్స్కి అలాగే చేసుకునేది, మనం డైలీ ఏం తినాం కాబట్టి ఎప్పుడో ఒకసారి కాబట్టి ఓకే తినొచ్చు. సో ఇక్కడ అన్నీ చేసేసినాక మీకు చూపిస్తా ఉన్నాము ఎన్ని చేసాము అన్నట్టుగా. కొంచెం టైం టేకింగ్, తినడం మాత్రం చిటికేసే లోపల అన్నీ అయిపోతాయండి, చాలా త్వరగా అయిపోతాయి తినేది మాత్రం. సో అవన్నీ చేసేసుకున్నాక ఇక్కడ బాండి పెట్టేసి ఆయిల్ పోసేసి కొంచెం హీట్ అయినాక ఇంకా మనం డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మరి ఓవర్ ఫ్రై అవసరం లేదు, జస్ట్ కలర్ చేంజ్ అయితే చాలు. మైదా కాబట్టి కొంచెం త్వరగానే కలర్ చేంజ్ అవుతుంది. సో లోపల ఏమంత అంటే ఎక్కువ మనం కుక్ అవ్వాల్సిన అంత అవసరం ఏం లేదు కదా, పిండినే కాబట్టి లైట్ కుక్ అయినా కూడా సరిపోతుంది. జస్ట్ పైన పిండి కొంచెం లైట్గా ఫ్రై అయితే చాలు, కలర్ చేంజ్ అయితే. సో అప్పుడు మనం ఇంకా తీసేయచ్చు. సో ఇక్కడ చూపిస్తా ఉన్నాం చూడండి, జస్ట్ అంతే, అలా లైట్గా కలర్ చేంజ్ అయినా తీసేసుకోవచ్చు. సో అలా చేసేసుకున్న దాన్ని ఇంకా నెక్స్ట్ వేరే వాయి వేస్తూ ఉన్నారు.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఇక్కడ ఏపీ సైడ్, కర్ణాటక బార్డర్ వాళ్ళకు కూడా చాలా వరకు తెలుసు. ఇంకొంతమంది దీంట్లో వేరే ఫిల్లింగ్ కూడా పెడతారు. అంటే మామూలుగా మనం ఓలీగా చేస్తాం కదా, సో పప్పులు పప్పుతో, కందిపప్పు లేదంటే శనగపప్పుతో చేస్తారు కదా, సో బెల్లం వేసి, సో దాంతో కూడా పెడితే కూడా అది బాగుంటుంది. సో అదొక టైపు. కాకపోతే అవి ఎక్కువ రోజులు ఉండవు. ఇవేంటంటే మనం డీప్ ఫ్రై కాబట్టి ఈజీగా ఒక 15 డేస్ పైన ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. కాకపోతే ఫ్రెష్గా చేసిన ఆ టేస్ట్ డిఫరెంట్. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అండ్ మా అత్త వాళ్ళ సైడ్ అయితే చాలా వరకు దీన్ని వేడి వేడి పాలల్లో తింటారు. సో అలా అప్పుడే కాల్చిన కజ్జికాయలు ఉంటాయి కదా, సో దాన్ని పాలల్లో వేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోద్దని అంటారు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు. సో అయిపోయాయండి కజ్జికాయలు. సో లాస్ట్ ఫైనల్గా ఇలా ఉన్నాయి చూడండి, చూడ్డానికి ఎంత బాగున్నాయి కదా. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకన్ ఉంటుందండి. సో మీరు ఆ బెల్ ఐకన్ని క్లిక్ చేశారంటే నేను ఆ వీడియో ఇలా పెట్టగానే మీ ఫోన్లోకి అలా వచ్చేస్తుంది. మీరు నా వీడియోస్ అన్నీ చూసేయచ్చండి. Thank you అండి, thank you for watching.